శుభోదయము. మానవసంబంధాల శీర్షికలో నేటి కధానిక మురికి గాజులు. అబ్బబ్బా అమ్మ, ఎన్నిసార్లు నీకు చెప్పాలి, మా పరువు పోతుంది. మా అత్తగారు తోటికోడళ్ళు ఒకటే నవ్వుతున్నారు. నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను నీ మురికి కర్రీ రివట చేతులకు దుమ్ము ధూళి పట్టిపోయిన పల్చబడిపోయిన మురికి గాజుల్ని, ఆ మెడలో తాళి అది అంతే కంపు కంపు. నీవు నీ గురించి పట్టించుకోకపోయినా, అలంకరణ మీద దుస్తులు నగల మీద శ్రద్ధ చూపించకపోయినా మా గురించి, మా అత్తగారి కుటుంబం గురించి, స్నేహితుల గురించి అయినా నీవు ఆలోచించాలి. అంత శ్రద్ధ లేకపోయిందా నీ మురికి గదిలో మూలన ముసుగేసుకుని పడుకో, అంతేగాని తగుదునమ్మా అంటూ చౌకరపు బట్టలు, చీరలు, సిల్కు చీరలు అవి కూడా లూజు లూజు జాకెట్లు, అంతేకాకుండా ఆ కట్టే చీర కట్టే విధానం ఘోరం. వెనక ముందు మోకాళ్ళ పైగా చీర పైకి వెళ్ళిపోతుంది. ఆ మురికి పాదాలు కంపు కంపు. మా అత్తగారు ఎంత కుదురుగా చీర కట్టుకుంది. ఆమె ఒక్కొక్క చీర పాతిక ముప్పై వేలు ఉంటుంది. ఎంత చక్కగా తయారవుతుంది. ఫంక్షన్ అంటే కుదురుగా చీర కట్టుకుంటుంది. బ్యూటీషియన్ మా ఇంటికి పిలిపించి మాతో పాటు మా అత్తగారు కూడా ఫేషియల్స్ అవి చక్కగా చేయించుకుంటుంది. పెడిక్యూర్ మెనిక్యూర్ కూడా చేయించుకుంటుంది. నీవు ఉన్నావు, ఆవిడ ముందు పనికత్తలా ఉంటావు. మా ఆఫీసులో మా ఫ్రెండ్స్ అంతా మా అత్తను ఒక్కటే పొగుడతారు. ఆమెను, ఆమె అందాన్ని, ఆమె తయారయ్యే విధానాన్ని. ఆమె నాకు అక్కలా ఉంటుందంట. అది నాకు ప్లస్ సింబల్ అయిపోయింది. మా అత్తగారిని బట్టి నాకు ఎంతో విలువ ఇస్తారు. సగం పొగడ్తలు నాకు కూడా వేస్తారు, నా నా వైపు కూడా. ఆమె వస్తుంటే మంచి సంపంగి సెంటు వాసన. అబ్బా, నువ్వు వస్తే ఆ మురికి గాజులు, ఆ గొలుసు, ఆ జిడ్డోడుతుండే నల్లటి ముఖానికి పౌడర్ అయినా కాస్త వేసుకోవచ్చు కదమ్మా. జిడ్డోడు పోయి కర్రీగా కాస్త పౌడర్ నాలుగైదు కొనిచ్చాను కదా. కాళ్ళు గోళ్ళు, చేతి గోళ్ళు మట్టి మట్టి మురికితోటి నిండిపోయి ఉన్నాయి, చూడలేక చస్తున్నావు. నీకు షేక్ హ్యాండ్ ఇస్తుంటే నీ కంపు మురికి చేతులు గాజులు. అబ్బబ్బబ్బా, చెప్పలేనంత సిగ్గైపోతుందమ్మా. ఏమనుకోకు, చెప్పాలని మేము నిర్ణయించుకొని చెప్పేస్తున్నాము. సరేనమ్మా సరేనమ్మా, మీరు చెప్తున్నారు కదా, ఇకపై మీరు చెప్పినట్టే తయారై వస్తాను అని నేనంటే, అలా అంటే కుదరదు, వస్తే మా అత్తగారిలా తయారయ్యి లేకురా, అంతేగాని ఇక్కడికి వస్తే మాకు నష్టం లేదు, కష్టం లేదు, ఆటంకాలు లేవు, మేము సిగ్గుతో తలంచుకోవటం పడదు. అయినా అమ్మ, నీకు ఆ నాలుగు మురికి బంగారపు గాజులు, మురికి తాళి, నల్లపూసలే నా దిక్కేళ్ల నుంచి చూస్తున్నాను, వాటిని మార్చింది లేదు, పోయింది లేదు. నీవింకా నీకు ఇంకా బంగారం లేదా అమ్మా? ఎందుకుంటుందో, నాన్న దుబాయ్ నుండి తెచ్చిన బంగారం లేకుంటే ఏమైపోద్ది? పెట్లో పెట్టి దారైపోయే వాళ్ళకి ఎవరు దానం చేస్తావా ఏంటి? ఇంకెవరికైనా పంపకాలు చేసే ఉన్నాయా? నీకుంటే మేము అడుగుతామని ఇలా బీదా బిక్కీలాగా తయారైతే మేము కూడా అడగమని ఈ మురికి గోల అని పెద్దమ్మ అంది.
ఇలా రెండు గంటలు మూలగదిలో తీసుకెళ్ళి కూతుళ్ళు పాఠాలు చెప్పి ఇక వెళ్ళవచ్చు అని సిగ్నల్ ఇచ్చినట్లు చెప్తే నేను వచ్చి, అమ్మా సరేనమ్మా, జాగ్రత్త అమ్మా, ఆరోగ్యాలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, చక్కగా ఉండండి, భార్యాభర్త సుఖంగా ఉండండి అంతే అని చెప్పి బయటకు వచ్చి ఆటో ఎక్కి ఇంటి దారిన పట్టాను. నా మనసు పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయింది. పిల్లలు అన్నట్టు భర్త దుబాయ్ నుండి బంగారపు తెచ్చాడు. పిల్లలు ఆడపిల్లలు ముగ్గురికి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి మగవాళ్ళ వారు అడిగినటువంటి అన్నీ కలిపి వారికి ఏం కావాలో అన్ని సెట్లు ఇచ్చేసాను. బంగారము వెండి ఒకటేమిటి అడిగినవన్నీ ఎప్పుడంటే అప్పుడు పెళ్ళిళ్ళ రోజులన్నీ, కట్నాల రోజులన్నీ, బారసాలన్నీ, పురుళ్ళని అన్నిటికీ బంగారం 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 అది ఇలా మొత్తం ఆడపిల్లలకి ఇచ్చేసి వాళ్ళ ఆనందం నాకు ఆనందం అని ఏనాడో తండ్రి తనకిచ్చినటువంటి గాజులు, నాలుగు గాజులు, గొలుసు, నల్లపూసలు, ఉంగరం ఇవి మాత్రమే నా ఒంటి మీద దొర్లసాగాయి. ఈ లాకర్ ఏనాడో క్లోజ్ చేశాం. ఇప్పుడు నా పిల్లలకు ఒంటి మీద ఉన్నటువంటి నా ఒంటి మీద నా ఒంటి మీద ఉన్నటువంటి పాతకాలపు పాత బంగారం గాజులు, గొలుసు, చివరికి ఆ దిక్కుమాల ఉంగరం అంటున్నారు కదా, వాటిని చూసి వాళ్ళకి చిర్రెత్తుకొస్తుంది. నా ఒంటి మీద ఉన్నది కాకి బంగారం అని, మురికి బంగారం అని వాటిని తీసివేసి దగదగా మెరిసిపోతూ ఉండే ఆ మెరిసిపోతూ ఉండే బంగారంతో స్నేహితులింటికి కానీ అత్తగారింటికి కానీ వచ్చి వెళ్ళమని చెప్పారు. ఆర్డర్ జారీ చేశారు. వచ్చేటప్పుడు షుతో నగలతో రమ్మని ఆర్డర్ జారీ చేశారు. ఒక విధంగా ఇలా ఇంకోసారి రావద్దు అని కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారు ఆడపిల్లలు. అసలు మా పరువు పోతుంది, అందరూ నవ్వుతున్నారు పండగలకు ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పకనే చెప్పేశారనమాట. ఇంకా ఇంటి ముందు ఆపాడు డ్రైవర్. నా ఆలోచనలో పురుగులు కూడా ఆగాయి, కానీ మనసును మెదడుని తులిచివేస్తున్నటువంటి ఘోరంగా కుడుతున్నాయి, పీల్చి రక్తం చేస్తున్నాయి పురుగులు. అర్థమైందా అమ్మలారా? అడిగారు కదా అని ఉన్నది ఊడ్చేసి పిల్లల సుఖం మా సుఖం, పిల్లల సుఖం మా సుఖం అని మొత్తం ఇచ్చేసి చివరికి ఇలా మురికి గాజులే చేతులకు మిగులుతాయి. జాగ్రత్త అమ్మలారా. సెలవు మరి. MPL times channel.